హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy attire. ఈరోజైతే మన వీడియోలో ఇలా డిజైను కాంతా వర్క్ చేసినటువంటి blouse ఉందండి. దీన్ని ఇది ఎలా మనకు సెట్ అయ్యేటట్టు కట్ చేసుకోవాలని చూద్దామండి. ఇవి ఎక్కడంటే అక్కడ ఇర్రెగ్యులర్గా వేసేసి ఉంటారండి డిజైను. దాన్ని మనకు కావాల్సినట్టు ఎలా సెట్ చేసుకోవాలి అని చూద్దాము. ముందుగా దీన్ని పక్కన పెట్టేద్దామండి. ఇక్కడైతే లైనింగ్కి క్లాత్ తీసుకున్నాను. ఇది కూడా blouse పీసేనండి. దీని దీనిలో ముందు బ్లౌజ్ కట్ చేసేసుకుందాం. ఇది లైనింగ్ అయితే ఇలా ఒక ఫోల్డ్ మీద ఇలా వేసుకున్నానండి. ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకోవాలి, ఆపోజిట్ ఎడ్జెస్ పెట్టుకోవాలి. ఇది అందరికీ తెలిసిందేనండి. ముందుగా ఇక్కడ మనకి రైటు కింది సైడు పొడవు తీసుకుందామండి. మీకు ఎంత పొడవు ఉంటే అంత పెట్టుకోండి. ఇక్కడ నాకు ఫిఫ్టీన్ ఇంచెస్ ఉందండి, నేను సిక్స్టీన్ ఇంచెస్ పెడుతున్నాను. ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టానండి. అది ఎందుకంటే మనకు ఇక్కడ ఒక హాఫ్ ఇంచి కింద నడుముకి పట్టీకి పోతుందండి, జాయింట్లకి, ఇక్కడ పైన షోల్డర్ దగ్గర అటాచ్మెంట్కి పోతుంది. అందుకు ఇలా వన్ ఇంచ్ పెట్టుకున్నానండి. నెక్ షోల్డర్ అయితే సిక్స్ అండ్ హాఫ్ ఉందండి. షోల్డరు సిక్స్ అండ్ హాఫ్ పెడుతున్నాను. అలాగే ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ డౌన్ చేస్తున్నానండి. సిక్స్ అండ్ హాఫే పెట్టుకోవాలి. అయితే కాస్త ఈ సైజుకి అమ్మాయి సన్నగా ఉంటుందండి, అందుకు సిక్స్ ఇంచెస్ పెట్టాను. ఇక్కడ మనము లైన్ వేసుకుందాం. ఇక్కడైతే చెస్ట్ టెన్ అండ్ హాఫ్ ఉందండి. నేను వన్ అండ్ హాఫ్ ఎక్కువ పెట్టుకునేసి ట్వెల్వ్ పెడుతున్నాను. వన్ అండ్ హాఫ్కి ఇక్కడ మార్క్ పెడుతున్నానండి. ఇక్కడ నడుము కూడా ఇంతే పెడుతున్నానండి.
ఇది కటింగ్ ప్లేస్ అండి, ఇది స్టిచ్చింగ్ ప్లేసు. అలాగే ఇక్కడ నుంచి సిక్స్ ఇంచెస్ పెట్టుకున్నాం కదండి, ఇక్కడికి ఇలా మార్క్ పెట్టేసాము. దీనికి ఈ రెంటికి మిడిల్లో నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి మార్క్ వేసేసుకున్నామండి. అలాగే ఇక్కడ త్రీ ఇంచెస్కి మార్క్ పెడుతున్నానండి. ఇంకా మిగతాది షోల్డర్కి పెట్టుకుందాం. అలాగే ఇక్కడ వీప్ అయితే ఫైవ్ ఇంచెస్ పెట్టుకోవాలండి. ఇక్కడ పైన మనకి ఇక్కడ అటాచ్మెంట్ కూడా ఉంది కాబట్టి ఫైవ్ అండ్ హాఫ్ పెట్టానండి. ఇక్కడ త్రీ ఇంచెస్ పెట్టాను కాబట్టి ఇక్కడ కూడా త్రీ ఇంచెస్ పెట్టుకోవాలి. దీనికి మార్క్ వేసేసాము. ఇక్కడ బ్రాడ్గా పెట్టుకుంటానండి నేను, అందుకని ఇక్కడ నుంచే ఇలా కలిపేసాను. ఇది బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ కట్ చేసేద్దాం, బ్యాక్ పీస్ కట్ చేసేద్దాం. బ్యాక్ పీసు పక్కకు తీసేసామండి. ఇక్కడ మనం ఎక్స్ట్రా పెట్టుకున్నాం కదండి, దీనికి చిన్న ఖర్చు పెట్టేసుకోవాలి. దీనికంటే ఒక టూ ఇంచెస్ తక్కువ తీసుకోవాలండి ఫ్రంట్ పీసు. దానికోసము ఇక్కడ మార్క్ పెట్టుకున్నాను. దీన్ని ఇలాగా మర్చిపెట్టేద్దామండి. ఒకవేళ ఇది ఊడిపోతుంది అనుకుంటే దీనికి ఒక పిన్ను పెట్టేద్దామండి. ఇది ఫ్రంట్ పీస్కి ఇంత పెట్టుకుంటే మనకి సరిపోతుంది. ఇది పక్కన పెట్టేద్దాం. మరలా దీన్ని ఇలా మార్చుకునేసి హ్యాండ్స్ కట్ చేసుకుందామండి. హ్యాండ్స్ కోసము ఇలా మర్చుకున్నామండి. ముందుగా చూసుకుందాం మనకి ఎంత లూజ్ కావాలి అనేది. ఇక్కడ ఈ బ్యాక్ పీసు మనం కొలుచుకుంటే సరిపోతుందండి. ఎయిట్ ఇంచెస్ కావాలండి. ఎయిట్ ఇంచెస్ ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ అన్నమాట. ఎయిట్ ఇంచెస్ కావాలి. అలాగే ఎయిట్ ఇంచెస్కి ఒక వన్ అండ్ హాఫ్ కలుపుకుంటే మనకి ఇక్కడ రావాలండి. ఇక్కడ ఎయిట్ ఇంచెస్సే ఉంది. అయితే ఇంకా మనకి వన్ అండ్ హాఫ్ కలుపుకోవాలి కదండి. కాస్త చిన్న సైజ్ అయితే ఇక్కడ పెట్టుకునేస్తే మనకి ఇక్కడే అంతా సరిపోతుందండి ఈ విధంగా. కానీ ఇది కాస్త బిగ్ సైజు కదండి, అందుకు మనకి సరిపోదు. దానివల్ల ఈ కట్టు ఉండే పీసుల్ని ఇలా బ్యాక్ సర్దుకునేసేయండి. బ్యాక్ సర్దుకునేసి ఖచ్చితంగా పది పెట్టానండి. ఇంత పెట్టుకున్నా సరిపోతుందండి మనకు. ముందుగా దీన్ని ఇలా గీసేసుకోవాలి. మనకి హాఫ్ ఇంచ్ మార్జిన్ కావాలి కాబట్టి హాఫ్ ఇంచి మార్జిన్ పెట్టుకున్నాము. ఇది లైనింగ్కి కాబట్టి అండి అలా పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనం పొడవు పెట్టుకోవాలి ఎయిట్ ఇంచెస్. ఎయిట్ ఇంచెస్కి పైన ఒక త్రీ పాయింట్స్ ఇలా పెట్టేసామండి. అంటే ఎయిట్ పాయింట్ త్రీ త్రీ పెట్టాము. ఎయిట్ పాయింట్ త్రీ పెట్టేసి ఇక్కడ కూడా లాస్ట్ కూడా ఎయిట్ పాయింట్ త్రీ పెట్టేసాము. ఇలా పెట్టేసి ఇక్కడ నుంచి త్రీ అండ్ హాఫ్ మార్క్ చేసుకున్నామండి. మార్క్ చేసుకునేసి ఇలా గీసేసుకున్నాము. మనకి ఆమ్ హోల్ ఎయిట్ ఇంచెస్ వచ్చింది కదండి. ఇక్కడ నుంచి మనము ఎయిట్ ఇంచెస్ ఇలా పెట్టుకొనైనా చూసుకోవచ్చు, లేదా ఇంత పెట్టుకున్న తర్వాత ఒక వన్ అండ్ హాఫ్ ఇక్కడ మనకి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఎక్స్ట్రా పెట్టాం కదండి, వన్ అండ్ హాఫ్కి మార్క్ పెట్టుకున్నాము. ఇక్కడ హ్యాండ్ లూజ్ అయితే సిక్స్ ఇంచెస్ ఉందండి. సిక్స్ ఇంచెస్ హ్యాండ్ లూజు, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టుకుంటున్నామండి. ఇక్కడికే వచ్చింది, ఇక్కడికి పెట్టుకున్నాము.
మనకి ఎనిమిదిన్నర ఉందండి ఆమ్ హోల్ లూజు, ఎనిమిదిన్నర. ఇక్కడ నుంచి ఇలా క్రాస్గా పెట్టుకున్న అంతే వస్తుందండి ఇంచుమించుగా ఎయిట్ అండ్ హాఫ్ ఇక్కడికి ఇలా పెట్టుకున్నాము. ఇలా పెట్టుకొని ఇక్కడ నుంచి ఒక వన్ ఇంచ్ వరకు మామూలుగా పెట్టేసి అక్కడ నుంచి ఇలా గీసేసుకున్నామండి. ఇలా గీసేసుకునేసి ఈ పీసులు వేసినాకైనా కూడా మనము దీనికి క్రాస్ తీసుకోవచ్చండి, లేదంటే ఇప్పుడైనా కూడా తీసుకోవచ్చు. ఇది క్రాస్ అండి. ఇలా గీసేసుకున్నాము. ఇప్పుడు ఇక్కడ నుంచి వచ్చేసి ఇది కటింగ్ ప్లేస్ అండి. ఇక్కడ నుంచి ఇక్కడికి స్టిచ్చింగ్ ప్లేస్ మనకి తెలిసిపోతుంది. అంతేనండి. ఇంకా మనము కట్ చేసుకునేసి మరలా ఈ రవ్వంత బిట్టు పడుతుందండి మనకు ఇక్కడ, అది వేసేసుకోవాలి. కట్ చేసేద్దామండి. ఇక్కడ సెంటర్ మార్కింగ్ పెట్టుకున్నానండి. ఇక్కడ ఆల్రెడీ ఈ పీసులు గుర్తండి, ఈ పీసులు ఉండేది నాకు ఫ్రంట్కి రావాలని కాబట్టి ఫ్రంట్ ఈ పీసులు వేసుకున్నాక తర్వాత నేను కట్ చేసుకుంటాను. ఇది పక్కన పెట్టేస్తున్నాను. ఇక దీన్ని ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ సెట్ అవుతుంది అనేది చూసుకోవాలండి. ఇప్పుడు మనము మనకి లైనింగ్ క్లాత్ అయితే సరిపోవడం లేదండి, అతుకులైనా పర్వాలేదు, లైనింగే కాబట్టి నేను ఇలా పెట్టుకున్నానండి. ఇలా పెట్టుకునేసి కాస్త క్రాసే కట్ చేస్తున్నానండి. ఇక్కడైతే కరెక్ట్ మార్కింగ్ వేసేసుకుంటాను ముందుగా ఎక్కడి నుంచి ఎక్కడికి అని, తర్వాత మీకు ఎక్కడ నేను అతుకులు వేస్తాను అనేది చెప్తాను. ఇలా దీని పెద్ద జాకెట్లు వచ్చినప్పుడు మనకి ఇలాగే ఉంటుందండి కాస్త, కానీ సర్దుకొని మనం వేసుకోవాలి కాబట్టి ఇక్కడండి ఇక్కడ గీసేసుకున్నాము. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ మార్క్ పెడుతున్నానండి. ఈ మార్కు కూడా కాస్త కిందికే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి మనకి ముందు సైడ్కి జాయింట్లు పడాలి. ఇంకా మనకు ఫ్రంట్ పీస్కు మాత్రమే ఇక్కడ మాత్రమే మనకు సరిపోలేదు. నేనేం చేస్తానంటే అండి, ఇప్పుడు ఇక్కడ నాకు పీస్ కావాలి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ బిట్టు కట్ చేసేసుకుంటున్నానండి. నేను ఇక్కడ బిట్టు కట్ చేసేస్తున్నాను.
నెక్స్ట్ ఇప్పుడు చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ మనకి ఇక్కడ నుంచి పీస్ తక్కువైందండి, ఇక్కడ నుంచి అనమాట కంప్లీట్గా. ఇక్కడ నుంచి మనకి ఇంతవరకు రావాలి పీస్ పీసు. అప్పుడు దీన్ని వేస్తానండి, దీన్ని రెండుగా చేసేసి వేసుకుందాము. అప్పుడు చూడండి, ఇక్కడ వరకు ఇలా వేసేసుకుంటే మనకి పీస్ వచ్చేస్తుందండి. జాయింట్ పడిపోయిన తర్వాత అప్పుడు మరలా ఈ పీసు పైన పెట్టేసి మనము కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసుకుందామండి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు అన్నమాట, ఇక్కడ వరకు కొలత పెట్టుకున్నాను. ఇదండి ఇక్కడ వరకు దీన్ని ఇలా కట్ చేసేసి దీన్ని రెండు పీసులు చేసేస్తున్నానండి. ఎలా మనము సెట్ చేసుకోవాలా ఒక్కొక్కసారి ఇలా వచ్చినప్పుడు అంటే ఇలాగేనండి ఆలోచించుకునేసి మనము, మనకు జాకెట్ అయితే సరిపోదండి, కానీ సర్దుకొని వేసుకోవాలి ఇలాగనమాట. ఇప్పుడు నేనేం చేస్తానంటే దీన్ని ఇక్కడ నుంచండి, ఇక్కడ నుంచి రెండు పీసులకి ఈ రెండు బిట్లు జాయింట్ చేసేసి తీసుకొని వస్తానండి. అప్పుడు మీకు అర్థమవుతుంది. ఇలాగా జాయింట్ వేసేసుకున్నామండి. జాయింట్ వేసుకొని దీన్ని ఇలా పెట్టేసుకున్నాము. ఈ ఫ్రంట్ పీస్ మర్చి పెట్టుకున్నాం కదండి, దీన్ని ఇలాగా నీట్గా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకునేసి మనకి ఫ్రంట్ నెక్కి దీనికి ఎక్స్టెన్షన్ కావాలండి. అందుకు ఒక్కోసారి ఇలా చిన్న క్లాత్లు వచ్చినప్పుడు కష్టమవుతుందండి. ఇలాంటప్పుడు మనమే కాస్త సర్దుకునేసి చేసుకోవాలి. దీని ఎక్స్టెన్షన్ ఇలా పెట్టుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ నెక్ మనము కట్ చేసుకోవాలి. ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుందామండి. షోల్డర్ కూడా పెట్టేశాను. ఫ్రంట్ నెక్ అయితే పెట్టాను. ఇంకా ఇక్కడ నుంచి సెవెన్ ఇంచెస్కి ఇలా రౌండ్ తీసుకున్నాను. కరెక్ట్గా ఇప్పుడు మన ఫ్రంట్ అయితే వచ్చేసింది. ఇంతవరకు కట్ చేసేసి తర్వాత ఇక్కడ షేప్ తీసుకుందామండి. దీన్ని పక్కకు తీసేస్తున్నాను. ఇప్పుడు అయితే ఫ్రంట్ డెప్త్ తీసేస్తున్నానండి.
ఇక్కడ ఆల్రెడీ ఒక వన్ ఇంచ్ వరకు డౌన్ వచ్చిందండి. ఇంకొక వన్ ఇంచ్ ఇక్కడికి మార్క్ పెట్టాను. ఇక్కడ నుంచి ఇలా క్రాస్ గీసేస్తున్నాను, సరిపోతుందండి కరెక్ట్గా. ఇది ఇక్కడికి ఇక కట్ చేసేసుకుందాం. మనకి ఎప్పుడన్నా హెచ్చు తగ్గులు వస్తాయండి, రాకుండా ఉండవు. అలాంటప్పుడు ఇలా సర్దుకొని మనము కట్ చేసుకోవాలి. చేసేస్తున్నాము. ఫోర్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నానండి. ఫోర్ ఇంచెస్కి ఇది ఫ్రంట్ డాట్ కోసమండి, గుర్తు కోసము ఇలా పెట్టుకున్నాను. సెంటర్లో ఖర్చు పెడుతున్నానండి. ఇంకా ఫ్రంట్ బ్యాకు అన్నీ అయిపోయాయి కాబట్టి మెయిన్ క్లాత్ మీద ఇక్కడ ఉండే పీసులతోటి మనము క్రాస్ బెల్ట్ కూడా రెడీ చేసుకోవచ్చు అండి. ఇక్కడ ఈ పీసులు అన్నీ ఉన్నాయి కదా, ఈ వీటితోటి మనము క్రాస్ బెల్ట్ తీసుకోవచ్చు. ఇది అటాచ్ చేసేస్తున్నానండి. ఇక్కడ పెద్ద పీసే ఉంది నాకు. ఇక్కడ ఈ హ్యాండ్స్ ఇలాగ రెండు బిట్లు సైడు అటాచ్ చేసేసుకున్నామండి. ఇందాక మనం ఎలాగైతే ముందు వేసుకున్నామో అలాగా వేసేసుకున్నాము. వేసేసుకునేసి ఇప్పుడు కట్ చేసేస్తామండి. ఎక్స్ట్రా ఇక్కడ ఇది కూడా లోతు తీసేద్దాము హ్యాండ్స్కి. దీనికి ఫ్రంట్కి అటాచ్ కావాలా అని ఇది మార్క్ పెట్టుకుంటామండి. కాస్త హ్యాండ్స్ తయారు అయిపోయినాయి. ఇంకా మెయిన్ క్లాత్ పరుచుకుందామండి. మనకి లైనింగ్ క్లాత్ మాదిరే మెయిన్ క్లాత్ కూడా తక్కువే ఉందండి. అందులో డిజైన్ వచ్చింది కదా, ఎట్టంటే అట్ట కట్ చేసేదానికి కూడా లేదు. దీన్ని ముందుగా ఇది బ్యాక్ పీస్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్ మనం దీని ప్రకారము కట్ చేసుకోవాలి. ఇప్పుడు డిజైను సెంటర్ పెట్టుకోవాలి.
ఇక్కడ ఉంది చూడండి ఈ కుట్లు, ఈ కుట్లు ఒక దగ్గరకు వచ్చేటట్టు పెట్టుకునేసి దీన్ని నీట్గా ఇలాగా సెట్ చేసుకోవాలి. పీస్ ఇలా పెట్టుకునేసి అంతా థర్టీ థర్టీ టూ ఇంచెస్ అలా ఉంటే ఇవి సెట్ అవుతాయండి. ఇది కాస్త ఫార్టీ టూ ఇంచెస్ బ్లౌజ్ అండి, అందుకు కాస్త ఇబ్బంది అవుతుంది మనకు. ఇలా పెట్టుకునేసి ముందుగా బ్యాకు కట్ చేసేసుకుందాం. నీట్గా సర్దేసుకోండి. ఇలా పెట్టుకునేసి ముందుగా దీన్ని మార్కింగ్ చేసేసి, లేదా దీని వెంబడి అయినా కూడా కట్ చేసుకోవచ్చు. ఇంకా దీన్ని ఒక్క టూ పాయింట్స్ దూరంలో కట్ చేస్తున్నానండి. బ్యాక్ పీసు తీసేస్తున్నామండి. హ్యాండ్స్కి అయితే మీరు చూడొచ్చు, ఇది ఒక సైడ్ ఉంది, ఇది ఇలా ఇంకొక సైడ్ ఉందండి. వీటిని మనము కరెక్ట్గా ఈ డిజైన్ మీద ఈ డిజైన్ వచ్చేటట్టు కరెక్ట్గా చూసి పెట్టుకోవాలి. కరెక్ట్గా బ్యాక్ ఈ డిజైన్ రావాలండి. ఇలా నీట్గా సర్ది పెట్టేసుకోవాలి. ఇక్కడ ఈ హ్యాండ్స్ని కరెక్ట్గా ఇలా పెట్టేసుకోండి. ఇక్కడ సెంటరు రావాలండి. ఇది మన ఖర్చులు పెట్టాం కదండి, అది సెంటర్ మార్కింగు కరెక్ట్గా రావాలి. ఇక్కడ అలా వచ్చేటట్టు పెట్టుకుంటేనే మనకి హ్యాండ్స్ సెంటర్కి వస్తాయి. మీరు ఇవి మారిపోకుండా ఉండాలా అంటే సెంటర్ ఖర్చులు దీనికి కూడా ఇక్కడే పెట్టేసుకోండి. అప్పుడు రెండు సెంటర్లు ఒక్క చోటుకు వచ్చేటట్టు పెట్టుకున్నామంటే డిజైను కరెక్ట్గా సెట్ అవుతుందండి. ఇది కూడా కట్ చేసేసాక ఇంకా ఫ్రంట్ తీసుకోవాలండి. ఫ్రంట్కి అయితే మనకి క్లాత్ ఇక్కడ ఎక్కువ లేదండి. ముందుగా ఇలా ఒక బిట్టు వేస్తున్నానండి, ఎక్కడ సెట్ అవుతుందో చూసుకుందామని. అలాగే ఇంకొక కాస్త ఇక్కడ తక్కువ పడుతుందండి మనకు. ఇక్కడ పీసు కట్ చేసేస్తున్నాను స్ట్రైట్గా.
ఈ బిట్టు దీనికి జాయిన్ చేసేస్తాను. అప్పుడు నాకు వెడల్పు వచ్చేస్తుంది. ఇక్కడైతే జాయింట్ వేసేసుకున్నానండి. నెక్స్ట్ దీన్ని ఇలా మర్చేసుకుందాం. మనము ఈ పీస్ని జాయిన్ చేసుకున్న తర్వాత ఇలా వేసామండి. నాకైతే ఇలా సెట్ అయిపోయిందండి. ఇంకా దీని ప్రకారం నేను కట్ చేసేసుకుంటాను. ఇలా సెట్ చేసేసుకున్న తర్వాత ఇది కట్ చేసేద్దామండి. ఒక టూ పాయింట్స్ దూరంలో మనము కట్ చేసేసుకుందాం. ఇంచుకు మార్కు పెట్టుతున్నాను. మనకి ఒకవేళ ఇట్లా చిన్న క్లాత్లు వచ్చిన డిజైన్స్ మనకి సెట్ కాకపోయినా కూడా మనం నీట్గా ఇలా సెట్ చేసుకునేదానికి చూడాలండి. ఇక్కడ త్రీ అండ్ హాఫ్ మార్క్ చేస్తున్నానండి. నాకు త్రీ అండ్ హాఫ్ పట్టి కావాలండి. ఇంక ఈ లాస్ట్లో అయితే టూ అండ్ హాఫ్ మార్క్ చేస్తున్నాను. రెండు పావు మార్క్ చేస్తున్నానండి. ఇలా గీసేసుకోండి. క్రాస్ కూడా కట్ చేసేసేయండి. క్రాస్ బెల్ట్లు కూడా తయారైపోయాయండి. desighner blouse వచ్చినప్పుడు మనకు క్లాత్ సరిపోనప్పుడు ఏ విధంగా అడ్జస్ట్ చేసుకోవాలి, ఎలా చూసుకోవాలి అని మనము ఈ వీడియోలో చూసామండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ముందుగా మీకు ఒక రిక్వెస్ట్ అండి, నాకైతే వాచ్ టైం చాలా తక్కువ ఉన్నందువల్ల మానిటైజేషన్ స్టాప్ అయిందండి. అందువల్ల మన వీడియోస్లో వీడియోస్ దగ్గర మీరు టచ్ చేశారంటే newest oldest popular videos అని వస్తుందండి. అందులో మీకు నచ్చిన వీడియోస్ సెలెక్ట్ చేసుకొని మీరు చూడండి. దానివల్ల నాకు కాస్త హెల్ప్ అవుతుందండి. వీడియో మరొక వీడియోలో చూద్దామండి. Thank you for watching.